Sreeja Dammu Elimination Bigg Boss 9 తెలుగులో ఓ సంచలనం అనే చెప్పాలి. ప్రేక్షకుల ఓట్లకు సంబంధం లేకుండా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ల నిర్ణయంతో ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ ను హౌస్ నుంచి పంపించడం అన్యాయమంటూ ప్రేక్షకుల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఆటను మెరుగుపరుచుకుని ఎమోషన్స్ ను అదుపులో పెట్టుకోవడం మొదలుపెట్టిన తరుణంలోనే ఈ అనూహ్య ఎలిమినేషన్ జరగడం పట్ల బిగ్ బాస్ వ్యూహాలపై అనుమానాలు పెరుగుతున్నాయి. మొదట్లో కేవలం అరుపులు, గొడవలతో కనిపించిన శ్రీజ మూడో వారం నుంచి నాగార్జున చెప్పిన తర్వాత క్రమంగా తన గేమ్ ఇంప్రూవ్ చేసుకుంది. అనవసరమైన చోట అరవడం తగ్గించి అవసరమైన చోట ఆడపులిలా గట్టిగా నిలబడి మాట్లాడింది. టాస్కుల్లో ఆడామగా తేడా లేకుండా అందరిపైన విరుచుకుపడుతూ గెలుపొక్కటే లక్ష్యంగా ఆడింది. ఒక సాధారణ కంటెస్టెంట్ నుంచి తోపు కంటెస్టెంట్ గా ఎదుగుతున్న సమయంలో జరిగిన ఈ ఎలిమినేషన్ వెనుక బిగ్ బాస్ టీం ఉద్దేశపూర్వక నిర్ణయం ఉందా అనే సందేహం వ్యక్తమవుతోంది. శ్రీజ తన గేమ్ మెరుగుపరుచుకున్నా కూడా కొన్ని అంశాలు ఆమెకు శాపంగా మారాయని చెప్పవచ్చు. ముఖ్యంగా స్నేహితుడు పవన్ కళ్యాణ్ కు ఇచ్చిన మాట ప్రకారం అతని కెప్టెన్ చేసే ప్రయత్నంలో శ్రీజ తనే బలిపశువైంది. ఈ క్రమంలో తీసుకున్న రిస్కులు, చేసిన త్యాగాలు ఆమెను ఎలిమినేషన్ డేంజర్ జోన్ లోకి నెట్టాయి. అంతేకాక గత వారం అన్ని టాస్కులలో సుమన్ శెట్టితో ఆమె జోడీ కట్టడం కూడా ఆమె ఓటింగ్ శాతంపై ప్రతికూల ప్రభావం చూపించిందనే అభిప్రాయం ఉంది. హౌస్ లో ఒక బలమైన గ్రూప్ ను సపోర్ట్ చేస్తూ మరో బలమైన గ్రూప్ కు వ్యతిరేకంగా నిలబడడం వల్ల ఆమెకు వ్యతిరేకంగా ఓటింగ్ చీలిపోయి ఉండవచ్చు. అయితే లిస్ట్ ఓటింగ్ లో ఉన్నప్పటికీ ప్రేక్షకులను కాకుండా హౌస్ లోకి కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ల చేతిలో ఎలిమినేషన్ అధికారాన్ని పెట్టి ఆమెను బయటకు పంపించడం సరికాదంటున్నారు అభిమానులు. శ్రీజ ఎలిమినేషన్ ప్రక్రియలో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ పాత్ర చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా ఎలిమినేషన్ ప్రక్రియలో వైల్డ్ కార్డ్స్ పాల్గొనే విధానం వేరేలా ఉంటుంది. కానీ ఈసారి హౌస్ లోకి అడుగుపెట్టిన ఆరుగురు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లకే ఎలిమినేట్ చేసే అధికారం ఇవ్వడం జరిగింది. ఆరుగురిలో నలుగురు శ్రీజను ఎలిమినేట్ చేయాలంటూ నిర్ణయించడం ప్రేక్షకులను, హౌస్ మేట్స్ ను షాక్ గురి చేసింది. దీనికి తోడు వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన మాధురి హౌస్ లోకి రాగానే శ్రీజతో గొడవపడి ఆమెను టార్గెట్ చేయడం కూడా ఎలిమినేషన్ ను మరింత అన్యాయంగా చూపించింది. ఎప్పటికప్పుడు జరిగిన ఈ ఎలిమినేషన్ కారణంగా కనీసం జర్నీ వీడియో కూడా ప్లే చేయకుండా హౌస్ నుంచి పంపించడం బిగ్ బాస్ నిర్వాహకులపై ట్రోల్స్ కు కారణమైంది. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది. జర్నీ వీడియో ప్లే చేయలేదు అంటే ఖచ్చితంగా ఆ హౌస్ మేట్ బయటకు వెళ్లలేదు అని అర్థం. బహుశా శ్రీజను సీక్రెట్ రూమ్ లో ఉంచినట్లు తెలుస్తోంది. మొత్తంగా చూస్తే ఆటలో మంచి ఊపు మీద ఉన్న శ్రీజ దమ్ము ఎలిమినేషన్ వెనుక ఓట్ల కంటే కూడా ప్రొడక్షన్ టీం వ్యూహాలే అధికంగా ఉన్నాయనే అభిప్రాయం గట్టిగా వినిపిస్తోంది. ఇదే వారంలో మళ్లీ ఆమెను ఇంట్లోకి పంపిస్తారని తెలుస్తోంది. ఒక కామనర్ అయినప్పటికీ సెలబ్రిటీలతో సమానంగా పోటీపడి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న శ్రీజను ఓటింగ్ ప్రక్రియను పక్కన పెట్టి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ల చేత ఎలిమినేట్ చేయించడం అన్ఫేర్ ఎలిమినేషన్ గా అభిమానుల మనసుల్లో నిలిచిపోయింది. అందుకే శ్రీజను ఇంట్లోకి రావాలని కోరుకుంటున్నారు అభిమానులు.